కొందే లేకపోతే లేదు. ఎంత స్వామి?
ఇటు పట్టుకో. అదే అంటే.
ఎందుకు స్వామి?
ఓకేనా?
ఫోల్డింగ్ గ్లాస్ 120 అంట.
పొగ మంచిగా ఉందా?
నెంబర్ 1 ఉంది. నోడిపో, నోడిపో.
ఓకేనా? హాయ్, హలో, నమస్తే. నేను మీ గుండు సీను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కన్యాకుమారి వచ్చామండి. గత ఒక అర్ధ గంట సేపటి నుంచి ఇందులో తిరుగుతున్నారు మన వాళ్ళంతా. ఆల్రెడీ అటువైపు చూడండి, అక్కడ బుద్ధుని విగ్రహం. బుద్ధుడేనా?
బుద్ధుడు, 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 బుద్ధుడు.
శివుడా, బుద్ధుడా?
రైటర్ చెప్పు.
ఆ?
తమిళ రైటర్ చెప్పండి.
బుద్ధుడు.
తమిళ రైటర్.
తమిళ కవి.
ఆయన పేరేదో ఉంది.
తమిళ కవి అట ఆయన.
తిరువళ్ళూరు.
తిరువల్లూరు అనే వ్యక్తి విగ్రహం అండి అది. అక్కడ చూడండి, సముద్రంలో ఉన్నది అది. అటు నుంచి అక్కడి నుంచి మన ప్రయాణికులు చాలా మంది యాత్రికులు పోవడానికి బోట్ సహాయంతో, ఆ బోట్ సహాయంతో అందరు కూడా అక్కడ వెళ్తూ వచ్చి అక్కడ చూసి వస్తుంటారు. అక్కడ పోవడానికి మంచి రాకపోకలకు కూడా మన వాళ్ళు అవకాశాలు కల్పించారు. ఇందులో భాగంగానే ఇది ఆలయం ఉంది ఇక్కడ. ఆలయం కన్నా అమ్మవారు అంటే
ఇది అమ్మగారి గుడి. దేవి ముక్కుదేమ్మ.
ముక్కుదేవ అమ్మవారి గుడి అండి ఇది. అంటే మనం బయటే ఉన్నాం, గుడి లోపల లేవు ప్రస్తుతానికైతే. బయట నుంచే మొత్తం కొంచెం చూపిస్తే ప్రయత్నం అయితే చేస్తున్నాను. లోపలికి పోతాను కానీ తర్వాత పోతాను. ప్రస్తుతానికైతే మన వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు. శ్రీశైలం గారు అయితేమి, రాఘవరెడ్డి గారు అయితేమి, రమేష్ గారు అయితేమి, ఈరయ్య గారు అయితేమి, వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళతో పాటు మన వంట మాస్టర్లో హవేలీ వాటర్ ఉంది కదా, మన ఊరు మొత్తానికి మంచి ఫేమస్ అయిన హోటల్. దాని ఓనర్ కూడా మన హవేలీ మహేష్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, మనతో పాటు వచ్చారు. ఇప్పటి వరకు చాలా అందంగా కనపడుతున్నాడు ఈ కుర్రాడు. ఇందులో భాగంగానే కొంచెం ముందుకు చూద్దాం. చూడండి, అవన్నీ కూడా ఈ ఊర్లో ఉన్న కట్టడాలండి. కొంతమేర మనకు కనిపించేవన్నీ బోట్లు, ఏమంటాం మన స్టీమర్స్ అంటాం కదా, అవన్నీ అవి. ఈ సముద్ర పాలలో ఆటు బోట్లు చూడండి ఎలా ఉన్నాయో. చూడడానికి కొంచెం భయంకరంగా ఉన్నప్పటికీ చాలా బాగున్నాయండి. ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం అయితే. మొత్తానికి అయితే చాలా బాగుంది.
ఇందాక నీకు భయం అవుతుందని చెప్పు.
చూడండి ఒకసారి, ఎంత సముద్రం అండి.
బాబు భయం అవుతుంది.
చాలా బాగుంది బాస్. ఎప్పుడైనా రావాలనుకుంటే విత్ ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేసుకోవడానికి మంచి అవకాశం అండి ఇక్కడ. చాలా బాగుంది. Be happy. మళ్ళీ మరొకసారి మళ్ళీ మీకు లైవ్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓయ్. ఈ వీడియోని ఇప్పటితో ఆఫ్ చేస్తున్నాను. Okay, bye.
Bathroom sir.
అక్కడే ఉంది సార్.
ఉందండి పో.
ఏ, ఆడ లేవు, బాలే. బాలే.
రైట్.
ఆడ బాగున్నాయి స్వామి, ఆడ పోయి.